వెయ్యిలు మేము వెయ్యిలో కట్టనే లేదు.
మొత్తము సార్ దాదాపు 10 వర్షాలు రాయేస్తుంటే అంతా మొత్తము ప్లాట్ మొత్తం సర్వం చేసి గడ్డపారతో వేస్తున్నారు.
మొత్తము తోసిండారు. నైట్ ఎవరు వస్తారు? కూలి వాళ్ళు వస్తారా? మేస్త్రులు వస్తారా? నైటే కడతాము. నైట్ కట్టినా మేము నైటే దొబ్బుతాం. మాకు విఆర్ఓ చెప్పే తోస్తాము అని వస్తారు. నమస్తే, మాది మర్మాకనపల్లి టి.ఒడ్డూరు గ్రామం. నాకు పక్కలో జగనన్న కాలనీ ఇల్లు ఇచ్చిండారు. నాకు ఇల్లు అంటూ ఏమీ లేదు, వాళ్ళు ఇచ్చిందే దాన్ని కట్టుకో ఉన్నాను. పక్కలో ఖాళీ స్థలము. మాకు ప్లాట్ ఇచ్చినప్పుడు అయితే ప్లాట్ లేదు అని చెప్పారు. గుంత కళ్ళ చెట్లంతా ఉండింది. అది సర్పంచ్ అని చెప్తే అడిగితే మీరు భర్తీ చేసుకుని ఏమీ లేదమ్మా, నువ్వు భద్రపరుచుకో, నువ్వు ఆ కాంపౌండ్ కట్టుకొని గొడ్డు గదన పెట్టుకుంటే నీకు బాగుంటుంది, చేసుకో అని చెప్పా. మళ్ళీ నేను భర్తీ తోలినాటి నుండి 1.5 సంవత్సరంగా నాది ప్లాట్, ఇది నా ప్లాటు, నా స్థలము అని దౌర్జన్యానికి కట్రాయిలంతా దించేది వచ్చేది. మళ్ళీ వచ్చి మళ్ళీ రాత్రి 9 గంటల 8:30 నుండి 9 వరకు గోడ రాత్రి నైట్లో వచ్చి యారో చెప్పాను నేను తోస్తాను అని చెప్పి గడ్డపారలు ఎత్తుకొని వచ్చి ముగ్గురు నలుగురు వచ్చి తోసి మాకు రేపు ప్రాణ ప్రయాణం కూడా గణేష్,
ఎవరు కానీ
మాట్లాడితే
రమేష్ వాళ్ళు కూడా ఎవరో పిల్లోడు ముగ్గురు వాళ్ళ అన్న తమ్ముళ్ళు వచ్చి మాట్లాడితే మళ్ళీ అదే విఆర్ఓ చెప్పా మేము తోస్తాము సర్పంచ్ వాడేవాడు చెప్పేదానికి నీకు మా స్థలము మా ప్లాటు అనేసి వచ్చి అడ్డం వస్తా ఉంటే కూడా గడ్డపార తగులుతుందా లేదని కూడా లేదు, అట్లే వేసి వేసి లాగి కొడతా ఉంటారు గోడని.
అనుచరులు అనుచరులు మాట్లాడితే చంపేస్తాను చంపేస్తాను.
మాట్లాడితే చంపేదింటికి కూడా ఉన్నారు. మాకు ప్రాణాల భయం కూడా ఈ ఊర్లో బతకాలని కూడా లేకుండా అయిపోతా ఉండదు. అంత దౌర్జన్యానికి వస్తూ ఉన్నారు. ఇన్నేళ్ళుగా ఉంటే మేము ఎవరు రాలే మాది మా పైకి ఇప్పుడు ఏమైనా చేస్తూ ఉన్నారు. మాకు భయంగానే ఉంది ఉండాలంటే. మీరు అధికారులు వచ్చి విఆర్ఓ పేర్లు చెప్తా ఉన్నారు, కొట్టమంటారా ఎవరన్నా? కొడతారు కొడతాము అంటా ఉన్నారు వాళ్ళు.
దానికి సంబంధించిన అధికారులు వచ్చి స్పందించి విఆర్ఓలు, పక్కన గ్రామ పంచాయతీలో ఉన్న పెద్ద సర్పంచులు అందరూ వచ్చి దీనికి సంబంధించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
దానికి ఇచ్చిన సంబంధం వచ్చి ఇచ్చేయాలి, మాకు న్యాయం చేయాలి అంతే.
తన పేరు భారతి, నేను మా భారతి మా అమ్మ, నా పేరు వచ్చి అనిల్ కుమార్ సార్. నేను ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాను, డేటా ఎంట్రీలో చిన్నగా పార్ట్ టైం చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నా. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు, నేను పనికి పాటుకు బయట వెళ్ళిపోతున్నా. అంటే ఇక్కడ మా అమ్మ, మా అవ్వ, మా తాత మాత్రమే ఉంటారు. ఇంకెక్కువ ఎవరు చూసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇక్కడికి వచ్చినారంటే వాళ్ళు నైట్లో 9 గంటలు 10 గంటలు రాత్రిలో వచ్చి గడ్డపారలు తీసుకొచ్చి తాగేసి వచ్చి మా మీద ఇది చేస్తే అట
ఏయ్
నేను చెప్పకూడదంట.
మా మీద అటాక్ చేసి ఇట్లా చేస్తే ఏం సార్, ఏం దానికి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ప్రాణం ఎవరన్నా పోతే దానికి ఏం రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు సార్? మీరు దీనికి సంబంధించి ఏమైనా ప్రభుత్వం ఉండి రియాక్షన్ తీసుకొని దీని మీద యాక్షన్ ఎవరి మీద ఉందో చూసి, నాకున్నటువంటి డాక్యుమెంట్ షెడ్యూల్లో కూడా నాకు ఏ విధంగా ఉందో, తూర్పున ఏ సైట్ ఉంది, పశ్చిమం లేదుందో ఆ విధంగానే ఉంది. ఇక్కడైతే సైట్ అనేది చూపించి మెన్షన్ చేయలేదు సార్. నేను దాన్ని వాల్యుయేషన్ వేసుకోవాలన్నా కూడా, నాకు భవిష్యత్తులో ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఒక అందుగడు ఉండాలి. ఇక్కడ ఏదో ఒకటి ఆవులు పాడు కట్టేసుకుందాం అనేసి ఒక 10 అడుగుల జాగాని జస్ట్ ఊరికే సర్దుబాటు చేసుకునే దానికోసం ఇక్కడ గోళ్ళు మాత్రం ఏర్పాటు చేసి పెట్టుకున్నాము. అయినా కూడా వచ్చి నైట్లో 10 గంటలకు వచ్చి గడ్డపారలు తీసుకొచ్చి దొబ్బుతా అంటే ఆపండి అని చెప్తే కూడా మా మీదకి వచ్చి గడ్డపారతో పొడిచేలాగా చేస్తే మేము ఇంకెక్కడికి వెళ్ళాలి సార్? దీనికి సంబంధించిన అధికారులు వచ్చి దయచేసి స్పందించి దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
దగ్గరికి వాళ్ళ దగ్గరికి అంతా పోయి సర్పంచ్ అందరితో కలిసి మాట్లాడుకొని కట్టుకోండి, ఎంఆర్ఓ దగ్గర అంతా పోతే మీరు పెద్దవాళ్ళ దగ్గరికి పోయినారమ్మా, మీరు కట్టుకోండి మీదే అని చెప్పి మేము కట్టుకుంటే 10 రోజులకు ముందు కూడా ఒక 3 వరుసలు 4 వరుసలు తోసేశారు. దాన్ని కూడా చెప్పుకోకుండా కట్టేస్తే కట్టినా ఇప్పుడు వచ్చి మా ఎవడు వాడు ఎమ్మెల్యే ఎవడు, సర్పంచ్ ఎవరు, విఆర్ఓ ఎవరు, మాకు చెప్పింది విఆర్ఓనే చెప్పి మేము తోసేసారంట అని చెప్పి మేము దుబ్బేసే పోతాము. దౌర్జన్యంగా దొబ్బుతారు, మాట్లాడితే దౌర్జన్యానికే వస్తారు, చంపేస్తాము అని కూడా వస్తారు. ప్రాణ భయం కూడా ఉంది. ఇప్పుడు ఇంత చేసిన వాళ్ళు రేపు సంపూర్ణ నమ్మకం ఏముంది? మేము ఒకరు కొట్లాటకు పోము, ఒకరు ఇండ్ల కాడికి ఏమి పోము, మేము మా పని ఏమో మేమేమో ఉంటాము. ఇట్లా మాదిరి వస్తా ఉంటారు దౌర్జన్యంగా వాళ్ళే వస్తా ఉండేది. నేను బత్తి తోలి మట్టి తోలుకొని అంతా చేసినట్టు ఆ రోజు 1.5 సంవత్సరంగా ఇదే పడతా ఉన్నాం. పెద్దవాళ్ళ దగ్గరికి అంతా పోయింటిమి. ఆడెవరికి లేదమ్మా ప్లాట్, బిఎస్ఎన్ లైన్ ఉంది, ప్లాట్ లేదు, నువ్వు ఇంటి పక్కల శుద్ధంగా పెట్టుకొని నువ్వు కట్టుకోబో, పోయి కాంపౌండ్ కట్టుకొని నీకు ఆవులు చేసుకోబో, షెడ్ వేసుకో అని చెప్పి ఈ మాదిరి వచ్చి దౌర్జన్యం చేసి ఇట్లా కట్టేసి నేను కూలీ నాలి చేసుకునేదాన్ని, నాకు ఎవరు తెచ్చేసేవాళ్ళు లేరు, మగ దిక్కు లేదు. నేను ఒంటిరి మగల, మా అమ్మ నాయన ఉండారు, వాళ్ళు ముసలోళ్ళు కూడా నేను ఆడో కూలికి పోతా, వాళ్ళు ముసలోళ్ళు ఉంటారు ఈడ నా దగ్గర, వాళ్ళకి కూడా ఎవరు సూర్తి.
కానీ ఎక్స్టెన్షన్స్ కనేసి ఇక్కడ మాత్రమే లేదు సార్. ఊర్లో ఉన్న కాలనీలో, జగన్ కాలనీలో, జగన్ ఇచ్చిన దాంట్లో అందరూ ఇండ్లు కాడ కొంచెం ఎక్స్టెన్షన్ అనే ప్లేస్ అనేది ఉంది సార్. వాళ్ళకి వాళ్ళకి అప్పుడు గవర్నమెంట్ చెప్పినట్టు కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసుకున్నారు. మేము మాత్రం ఏర్పాటు చేసుకున్న గవర్నమెంట్ ప్రకారం ఎందుకు మళ్ళీ కొట్టడంలే, ఇక్కడ ఉండేది ఉంటుంది, అట్లా పశువులు ఉన్నాయి, వాటిని కట్టుకుందామని చెప్పి ఏర్పాటు చేసుకుంటే ఇది ఫ్లాట్ అని చెప్పి వాళ్ళే వచ్చి దౌర్జన్యంగా వచ్చి చేస్తున్నారు సార్.